సునంద అయితే సూర్యజ్యోతి వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది, మీ కూతురు ఈ ఇంటి కోడలు కావాలి, అలా అయితేనే నేను కేసుని విత్డ్రా చేసుకుంటాను, ఏంటి మీరు దానికి ఒప్పుకుంటారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని సూర్యజ్యోతి ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడి అలా ఉండిపోతారు. మిమ్మల్ని అడిగేది దీనికి ఎందుకు ఇంతలా షాక్ అవుతున్నారు? ఏమి నా కొడుకు మీ కూతురు పెళ్లి చేసుకోవడానికి నా కొడుకు పనికిరాడా? నా కొడుకు ఈ పరిస్థితి రావడానికి కారణమైన మీరే ఇంత ఇంతలా ఆలోచిస్తుంటే ఇంకెవరైనా నా కొడుకుని ఎందుకు పెళ్ళి ఎందుకు పెళ్లి చేసుకుంటారు? నీ కూతురుతోనే నా కొడుకు పెళ్లి జరగాలి, అలా అయితేనే నేను ఈ కేసుని విత్డ్రా చేసుకుంటాను, లేదంటే చేసుకోను. మీకు ఇప్పుడు one and only two options మాత్రమే, జైలుకు వెళ్తారా లేదంటే మీ కూతుర్ని మా ఇంటి కోడళ్ళు చేస్తారా? ఈ రెండింటిలో ఏవో ఒకటి మాత్రమే మీరు ఎంచుకోవాలి, లేదంటే మీ ఇష్టం, నేను చెప్పవలసింది చెప్తున్నాను అని చెప్పి సునంద అయితే సూర్యజ్యోతితో అంటూ ఉంటుంది. అది విని సూర్యజ్యోతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద నా నా కండిషన్ నేను చెప్పాను, మీరు దేనికి ఒప్పుకుంటారో మీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత సునంద వాళ్ళ ఆయన అయితే చూసారు కదా సునంద పెట్టిన కండిషన్ ఏంటో, ఆ కండిషన్కి మీరేం చెప్తారు సమాధానం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు సూర్య అయితే మేము ఇంటికి వెళ్ళాక ఆలోచించి చెప్తాము, ఫోన్లో మాట్లాడతామని చెప్పి సూర్య అంటాడు. సరే ఇక మేము వెళ్ళొస్తామని చెప్పి సూర్య జ్యోతి వాళ్ళిద్దరూ అంటారు. దానికి ఆదిత్య వాళ్ళ నాన్న అయితే సరే ఇక వెళ్ళిరండి అని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.